ఏర్పడుతుంది. రక్త దోషం వల్లనే రోగాలు బాగవుతున్నాయి. కారణం అది ఇవి చెప్పడం లేకపోవడం వల్ల. భగవద్గీతలో విషయమే చెప్తున్నాను నేను. తర్వాత ఏమంటున్నాడు, మనము సుఖము దుఃఖము ఈ రెండు కలిపి ఉన్నాయి కదా, మనకు సుఖమే కావాలని కోరుకుంటున్నాం కాబట్టి దుఃఖం కలిగించే పదార్థాలు తినద్దు అదని అర్థం. అక్కడ రాసింది కదా, రాజసిక స్వభావం గల వారికి అవి బాగా ఇష్టం. ఎప్పుడు చెడ్డ పని చేస్తారు, అప్పుడే మంచి పని చేస్తారు, వాళ్ళకి బాగా ఇష్టం, అది బాగా బాగా తింటుంటారు అది. అందుకోసం మీరు వాళ్ళని చూడండి, గమనించండి, బాగా తిక్క పనులు చేసేవాళ్ళు, బాగా చెడు పనులు చేసేవాళ్ళు ఇవి బాగా బాగా తింటుంటారు వాళ్ళు. ఈ కటువు అంటే ఏంది? కటువుగా ఉంటుంది బాగా.
చేదు.
మద్యపానం సేవించే వాళ్ళందరూ అదే పని, అదే కటువుగా ఉంటుంది అది. తర్వాత ఈ పులుపు సంబంధించింది బాగా తినడం, ఈ చేదుకు సంబంధించింది బాగా తినడం, ఇట్లా చేయకూడదు. తర్వాత నెక్స్ట్ 10వ చూద్దాం చూడండి, అందరం కలిసి చదువుదాం. యాతాయామం గతరసం పూతి పర్యుషితం చ యత్ ఉచ్ఛిష్టమసితామేధ్యం భోజనం తామసప్రియం.
పురుష
ఓహో, ఇప్పుడు చూడండి, ఇక ఇడ్లీ తింటున్నావు, తిను, రోజు ఇడ్లీ. వడ తింటున్నావు, రోజు వడ, రోజు దోశ తిను రోజు. అవన్నీ సగం ఉడికినాయే. ఏమంటున్నాడు ఇక్కడ? మంచిగా ఉడికిన పదార్థాలు, పక్వమైనవి తిను, పక్వమైన పదార్థాలు తిను అంటుడు. ఇడ్లీ సగమే ఉడుకుతుంది, మొత్తం ఉడుకుతుంది ఇడ్లీ, అది ఆవిరి మీద అది కూడా. మెత్తగా మంచిగా ఉన్నాయి, మింగుతున్నాం, మింగేస్తున్నాం. మంచి నమిలి మింగాలి. పండ్లు ఇచ్చాడు ఎందుకోసం? మంచి నమిలి మింగాలని, లాలాజలం కూడా లోపలికి వెళ్ళాలని చెప్పిండు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఇడ్లీ అవన్నీ హాఫ్ బాయిల్డ్, అవి తినకూడదు. చపాతి కూడా హాఫ్ బాయిల్డే, చపాతి కూడా తినకూడదు. మంచిగా ఉడికించుకొని తిను, మంచిగా పక్వం చేసి అంటే మంచిగా ఉడికించి తిను అన్నాడు. ఉప్మా తిను, చాలా మంచిది. మినపప్పు వండుకొని తిను, చాలా మంచిది. కానీ వడ చేసుకుని తినడం, దోశలు కూడా అంతే, దోశలు కూడా బాగా హాని చేస్తాయి అవి. పుల్లగా అయిన తర్వాత చేస్తారు కదా, అది పుల్లగా అయిన తర్వాత పాసిపోయినట్లు లెక్క. పాసిపోయిన గిన్నె ఉన్నాయి ఇలా.
పూతి పూతి.
బరకత వస్తుంది అంటారు, బాగా తినొచ్చు. కాబట్టి ఆ యుక్తాహార విహారకు సంబంధించింది 6వ అధ్యాయంలోకి వెళ్ళి మనం ఎన్నికి వెళ్ళిపోయినాం?
17.
17లోకి వెళ్ళిపోయాం చూడండి. దానికి దీనికి అనుబంధం ఎక్కడ ఏది అవసరమో భగవంతుడు చెప్పిండు. అప్పుడు ఆ అర్జునుడికి అనుమానం వచ్చినప్పుడు అడిగిండు క్వశ్చన్, అడిగినప్పుడు క్వశ్చన్ చెప్తా పోయాడు, దాని ఆన్సర్ చెప్తా పోయాడు. ఇట్లా 10వ అధ్యాయం తర్వాత మళ్ళీ ఒకసారి మనం 14 దాంట్లోకి వెళ్దాం.
చాలా టైం టైం అయిపోయింది.
ఒక 5 నిమిషాలు ముగించేద్దామా?
త్వరగా.
14 దాంట్లో 15 దాంట్లోకి వెళ్దాం. అంటే యుక్తాహారం గురించి ఇదంతా. షష్ఠోధ్యాయ అష్టమో దశమో
16 16
చతుర్దశోధ్యాయ
14.
14 దాంట్లో 15 చదువుదాం ఒకసారి అందరం కలిసి. రజసి ప్రళయం గత్వా కర్మ సంగేషు జాయతే తథా ప్రాణినస్తమసి మూఢయోనిషు జాయతే. ఉందా అర్థం మీ దగ్గర? రజోగుణం వృద్ధి చెందినప్పుడు మృత్యువు ప్రాప్తిస్తుందట. రజోగుణం అంటే బాగా హాఫ్ బాయిల్ తిన్నామనుకో, బాగా పప్పును పప్పుతో తిన్నామనుకో, రజోగుణం బాగా పెరుగుతుంది, దానివల్ల మృత్యు ప్రాప్తిస్తుంది. అట్లా తినకూడదని చెప్తాను. అందుకోసం మన కరోనాలో బాగా మంది ఇలాంటి పదార్థాలు తినే వాళ్ళు చనిపోయారు. నాకు తెలిసిన ఆర్య సమాజంలో ఎవరు చనిపోలే. ఎందుకంటే వాళ్ళు తమో గుణ పదార్థాలు రజోగుణ పదార్థాలు తినము, మేము తినము అటువంటి మామూలుగా తింటాం. నాకు చూడగానే తెలిసిపోతుంది. ఎందుకంటే రోజు యజ్ఞం చేస్తా కదా నేను, ఇంటికాడ కూడా చేస్తా, ఆర్య సమాజంలో వచ్చిన చేస్తా. ఆ వాసన పీల్చుకోగానే అది తెలిసిపోతుంది. బుక్క దగ్గరకు పోగానే అబ్బా ఇది ఈ పులుపు బాగా ఉడకబెట్టిండ్రు బాగా తెలిసిపోతుంది. ఇవాళ కూడా నాకు ఇడ్లీ తెచ్చి తినమని పెట్టారు. హాఫ్ బాయిల్డ్ తిన్నా, మళ్ళీ ఆకలి ఏమవుతుంది, ఏం చేయాలా? ఒక ఇడ్లీ తిని కొంచెం వడ ఇడ్లీ తెచ్చుకొని తిన్నా, మిగతా అట్లనే పెట్టేసిన, తినలే. కొంచెం కాగానే యజ్ఞం, యజ్ఞం కాగానే యజ్ఞం చేసి ఆకలే కాదు, కమ్మని వాసన, ఆవు నెయ్యి, వనమూలికలు, కొబ్బరి, కర్పూరము, బెల్లం అన్నీ వేసి మళ్ళా మంచిగా ఆ గాలి పీల్చుకుంటాం. మంచి గాలి పీల్చుకుంటే ఆకలి అవుతుందా? కానే కాదు. వంటలు చేసేటోళ్ళకి ఆకలి అవుతుందా? కాదు. ఈ తల్లి వంట చేసిందనుకో, గులాబ్ జామున్ చేసినాం అనుకో, మంచిగా ఒక 10, 20, 30 గులాబ్ జామున్ చేసినావు. చేసేటప్పుడు వాసన వస్తుంటుంది, పీల్చుకున్నావు. తర్వాత ఏం చేస్తావు, ఇంటికి మీ భర్త రాగానే ఇగో గులాబ్ జామున్ తిను అంటే నువ్వు నాతో తిను అంటే నేను జర ఆగి తింటా. ఎందుకు? ఆ చేసేటప్పుడు ఆవిరి ఉన్న చూడు, అదే చాలా ముఖ్యమైనది, అదే బాగా పీల్చేసింది, జర ఆగి తింటా. అట్లాగే వడ్డించిన కూడా తినరు తొందరగా. వడ్డించేటప్పుడు వాసన వచ్చేస్తుంది కదా, ఆ వాసనతో తినరు. వంట చేసిన వాళ్ళు కూడా తినరు. మీ స్త్రీలందరికీ తెలుసు బాగానే, వంట చేసి మీరు జల్ది తినరు, మాకు పెడతారు మీరు. తిని మీరు తిను, మీరు తినక తింటా. మీరే కాదు, మా అమ్మ కూడా అదే పని చేస్తుంది ఇప్పటికీ. మా అమ్మకు 88 ఏళ్ళు, మా నాన్నకు 95. ఇప్పటికీ వేదం చదువుతూ యజ్ఞం చేస్తూ ఆశ్రమ జీవితమే, ఆశ్రమ జీవితమే. కొందరు పుస్తకం ఇచ్చిన వీళ్ళు వాళ్ళందరూ మా అమ్మ నాన్నకు. వాళ్ళు ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ ఏమన్నా తినరు. కూరగాయలు పప్పులు మంచిగా ఉడకబెట్టుకుంటారు, వేసుకుంటారు, కొంచెం నెయ్యి వేసుకుంటారు, తినేస్తారు అంతే. తాలింపు కూడా లేదు. తాలింపు కొంచెం వేసినాం వాసన వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఏయ్ ఏమో తాలింపు వేసి తీసేసింది అంతే, తీసేసారు.
ఎంత నిష్టతో ఉన్నారంటే మా వాళ్ళు, మా అమ్మ నాన్న బీపీ లేదు, షుగర్ లేదు అంత. కారణం ఏంది? యుక్తాహారము. తను నిజామాబాద్లో మొట్టమొదట గీతా స్వాధ్యాయ మండలిని పెట్టి ప్రారంభించిండు. ఎప్పుడు? 55 ఏళ్ళ కింద. 55 ఏళ్ళ కింద ప్రారంభించి కంటిన్యూ నడుస్తుంది ఇప్పుడు, అట్లే కంటిన్యూ నడుస్తుంది, అన్ని ఊర్లలో ప్రారంభించారు. అది బాగా వంట పట్టించుకోవాలి మనం భగవద్గీత. కాబట్టి ఆ దుఃఖాలను దూరం కావాలి. అయితే చూడండి, అలాంటి రజోగుణ పదార్థాలు తింటే క్రిమికీటకాల జన్మ వస్తుంది, పశుపక్షుల జన్మ వస్తుంది అని చెప్తున్నాడు ఇక్కడ. మరి మనకు అది అవసరం లేదు కదా, మళ్ళీ మనకు మానవ జన్మనే కావాలి, లేదా మోక్షం కావాలి. తర్వాత 14 దాంట్లో 16 చదువుదాం అందరం. కర్మణః సుకృతస్యాహు సాత్వికం నిర్మలం ఫలం రజసస్తు ఫలం దుఃఖం అజ్ఞానం తమస ఫలం. ఓహో, తెలిసిపోయింది కదా ఇది. కర్మలు చేయాలి, సుకృతాస్యు సాత్వికం చేస్తే నిర్మలమైన కర్మలు, మంచి ఫలితం వస్తుంది. రాజసికం చేస్తే దుఃఖము, అజ్ఞానంతో తమస ఫలము, అంటే తమో గుణం వ్యాపిస్తుంది, ఇలాంటి ఫలాలు వస్తాయని. విసుగొస్తుందమ్మా? ఇంకో శ్లోకం చదివి ఆపేద్దాం కదా. ఆ తర్వాత మీరు ప్రశ్నలు ఉంటే అడగండి, AYURVEDAM గురించి కానీ ఇంకా వేరే గురించి కానీ అడగండి. సో నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఇందులో యుక్తాహార విహారస్ అంటే ఇదంతా పరిశోధిస్తే నాకు తెలిసినాయి ఇవన్నీ. ఫస్ట్ ఏమో 6వ అధ్యాయం చదివి 17వ అధ్యాయంకి వెళ్ళినాం, ఆడికెళ్ళి మళ్ళీ 14, 15కి వచ్చినాం, ఇంకా 18 కూడా ఉంది అధ్యాయం. ఇన్ని శ్లోకాలు దానికి అనుబంధం. ఇట్లా చెప్పగలగాలి, ఇట్లా మనం వినగలగాలి, ఇట్లానే మనం ఆచరించాలి. అయితేనే మనము రోగాల నుంచి దూరం అవుతాం. లేకుంటే రక్తహీనత, ఇందాక చెప్పిన రక్తహీనత ఎందుకు అవుతుంది? పచ్చి పులుసు బాగా మరగబెడితే రక్తహీనత, మొత్తం కణాలను నశించిపోతాయి, ఆరోగ్యం ఉండదు, బాగుండదు, వీక్ అయిపోతాడు మనిషి. ఉప్పు బాగా తింటే బాగా ఉప్పు వేసుకుంటారు, వేసుకుని ఉంటాడు బాబు. ఉప్పు బాగా తిన్న వాళ్ళ తల్లులకు ఏమో తెలుసా?